లూకా సువార్త 2వ అధ్యాయం 13 వచనం 14 వచనం. సైన్య సమూహము తనకిష్టులైన ప్రజలకు సమాధానము. ఎవరికి? అందరికా? తండ్రితో సమాధానం పడేదే తండ్రి ఇష్టం. అప్పుడు తనకిష్టమైన వారికి సమాధానం కలుగు చేయటానికి లోకానికి జన్మించాడు. తనకిష్టంగా మనం బ్రతుకుతున్నామా? ఈరోజు భార్యకి ఇష్టంగా బతకాలా అని చూసి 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 మనం బ్రతుకుతున్నాం. భర్తకి ఇష్టంగా బతకాలనే కోసం నా భర్తకి ఎట్ట నచ్చద్దో, నా భర్తకి నేను ఎలా ఉంటే నా భర్త నన్ను ఇష్టపడతాడు, బాగా నేను నా భర్తను సంతోషపెట్టగలుగుతానని చెప్పి ఈరోజు భర్తని సంతోషపెట్టడానికి ఆయనకి ఇష్టంగా నడుచుకుంటున్నాం. మన అయిన వారికి ఇష్టంగా నడుచుకుంటున్నాం. ఉద్యోగంలో మనమేనా సీనియర్స్, మనమేనున్న మరి అధికారులకి, మా అధికారికి ఇష్టంగా నేను నడుచుకోవాలని చెప్పి ఆ అధికారికి ఇష్టంగా నడుచుకోవటానికి ఎంత ప్రయాసపడుతున్నావు? దేవుడికి ఇష్టంగా నడుచుకోవటానికి ప్రయాసపడుతున్నామా మనము? దేవుడికి ఇష్టంగా ఉండటానికి మనం ప్రయాసపడుతున్నామా? దేవుడికి నచ్చినట్టుగా మనం జీవించాలని, ఇది ఆయనకి ఇష్టం, ఈ తండ్రికి, నా తండ్రికి ఇది ఇష్టం, నేను ఇలా ప్రవర్తించటం ఇష్టం, నేను ఇలా నడుచుకోవటం ఇష్టం, నేను ఇలా జీవించటం ఇష్టం అని ఆ ఇష్టాన్ని కోరి మనం జీవించడానికి ప్రయత్నిస్తున్నామా? అది ఉద్దేశం అండి దేవుడు వచ్చింది. తండ్రితో సమాధానం పడటానికి, మనం తండ్రితో సమాధానం ఉండటానికి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం. ఆయన సమాధానం పరిచాడు. కానీ ఈరోజు నువ్వు నేను సమాధానం ఈరోజు పడకుండా ఉంటున్నామంటే ఆయన వచ్చిన ఈ జన్మించినది వ్యర్థమైపోద్దండి.